నాలో నగల శివుడు నీలో నగల శివుడు నాటకాలాడగలడు, తెరదించి మూట కట్టేయగలడు. That is the reason.
అది ఉద్దేశం కూడా గురుగారు.
So
ప్రతి భక్తుడు తల్లి నా తల్లి, ప్రతి భక్తుడు ధర్మాన్ని కాపాడడానికి నిలబడి ప్రాణం కూడా పణంగా పెట్టి అవసరమైతే ధర్మం కోసం ఏదైనా చేసే ప్రతి భక్తుడు తల్లి నా తల్లి అని చెప్పేదే ఆ రోజు అక్కడ ఉన్న సదుద్దేశం గురుగారు.
వండర్ఫుల్. ఎందుకంటే నువ్వు పూజిస్తున్నప్పుడు నువ్వు దాసుడివి. నిజానికి నువ్వు మమేకం అయిపోయినప్పుడు వాడు నీకు దాసుడు, శివుడు నీకు దేవుడు నీకు దాసుడైపోతాడు. ఇప్పుడు
అదే మమేక ప్రాప్తిరస్తు అంటారు శివుడు అది చెప్పేటప్పుడు అసలు
మనకి పూజా విధానం అంటే ఏమిటంటే ఎలిమెంటరీ స్కూల్, కొబ్బరికాయలు కొట్టామా, దండలు వేసామా, కిరీటాలు చేయించి ఎలిమెంటరీ స్కూల్. నెక్స్ట్ స్టేజ్ అక్కడ ఏమంటాడు, దేవుడు అనేవాడు నేను వేరు అని మెడిటేషన్ నెక్స్ట్ స్టెప్. అక్కడేముంటాడు, దేవుడు నీలో ఉంటాడు, బయట ఎక్కడ ఉండడు, కొబ్బరికాయలు కొట్టక ఏం అగరత్తులు అక్కర్లా. తర్వాత థర్డ్ స్టేజ్ ఇది బికమింగ్ శివ, బికమింగ్ గాడ్ అనేది ఈ సినిమాలో ఆ ట్రాన్స్ఫర్మేషన్. అతను నేను శివుడు వేరు అనుకోడు. అందుకే శివుడు సాక్షాత్ శివుడిని కొరివిపెట్టడానికి తీసుకురావడం అనేది ఒక విధంగా చాలా ధైర్యం. అది
అదే నేనే షాక్ సార్.
అట్లా అట్లా ఎట్లా ఒప్పుకుంటారు?
ఆ రీల్ మాత్రం పంపించలేదు నాకు లాస్ట్ మినిట్ వరకు.
ఎట్లా ఒప్పుకుంటాడు?
అంటే సార్ ఒకటి
దేవుడు వచ్చి పెడతాడా అంటే, ఒరే పిచ్చివాడా, పెడతాడు. ఆ స్థాయిలో కనుక నువ్వు దేవుడిని నమ్మితే.
అది గురుగారు.
అది ఎనిమిదో రీల్ మాత్రం ఆపారు. ఎనిమిదో రీల్ ఏంటి సార్ ఏంటి సార్ అంటే, సార్ సార్ సపరేట్గా మన ఇద్దరం కూర్చోవాలి మీకు చెప్తాను చెప్తానని నైన్త్ రీల్ వచ్చేసింది. ఎయిత్ రీల్ మాత్రం ఆపారు. బట్ చూసినప్పుడు అలా ఒక వేరే మూమెంట్.